Good morning students. ఈరోజు మనం ఫోర్త్ క్లాస్ సైన్స్లో ఫస్ట్ లెసన్ కుటుంబ వ్యవస్థ మార్పులు. కుటుంబంలో కొత్త సభ్యులు చేరిక. వందనకు చెల్లి పుట్టింది. ఇలా కొత్త సభ్యులు ఇంట్లోకి రావడం వల్ల ఎన్నో మార్పులు చేసుకుంటాయి. చిన్న పాపకు స్నా స్నానం చేయించడం, ఆహారం తయారు చేయడం, ఆహారం పెట్టడం, ఎత్తుకోవడం మొదలగునవి పనులు అమ్మతో పాటు ఇంట్లోనే వాళ్ళందరూ కూడా సహాయం చేయవలసి వస్తుంది. అట్లనే పెళ్లి కుటుంబంలో వచ్చే మార్పులు. రాణి వాళ్ళ అన్నయ్య శ్రీను పెళ్ళి. ఇంటిని బాగా అలంకరించారు. పెళ్లి కూతురు పెళ్లి తర్వాత రాణి వాళ్ళ ఇంటికి వచ్చింది. ఎవరి కుటుంబంలో అయినా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు కొత్త సభ్యులు చేరుతారు. ఇంట్లో ఉన్న సభ్యుల్లో ఎవరికైనా ఉద్యోగం రావడం లేదా ఏదైనా కారణాల వల్ల కుటుంబం వదిలి వెళ్ళడం వంటివి జరిగితే ఆయా కుటుంబాల్లో మార్పులు వస్తాయి.